హాయ్ అండి, welcome to Harshinicreations. చూస్తున్నారు కదా అండి, ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాను నేను. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ నేను మన ఛానల్లో ఉంది అండి, ఒకసారి చూడండి. ఇలా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. మనకి 4 పార్ట్స్ చాలా ఈక్వల్గా రావడం జరిగింది. అండ్ మనకి హుక్కు పట్టికి కాజా పట్టికి మధ్యలో గ్యాప్ కూడా రాలేదు, చాలా బాగుందండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను డాట్స్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఖర్చు వదిలేసి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మధ్యలోకి మనకి డాట్స్ ఎక్కడ వేసుకోవాలనేది ఒక చిన్న మిడిల్ పాయింట్ వచ్చేస్తుంది. ఇక్కడ నేను డాట్ లెంత్ 4.5 తీసుకుంటున్నానండి. 2 సైడ్స్ ఇలా ఫస్ట్ మార్కింగ్ చేసుకొని ఇలా మళ్ళీ మనం ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, అదే 1 ఇంచ్ ఇక్కడ మనం డాట్స్కి యూజ్ చేయాలి. ఎంత పడితే అంత పాదం మందం అలా వేసుకోకూడదండి. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఏ సైజు వాళ్ళకైనా సరే ఇంచు పడుతుంది. దాన్ని ఇలా మనం హాఫ్ ఫోల్డ్ చేసేసుకుంటే హాఫ్ ఇంచ్ మందంతో మనం ఇక్కడ డాట్ వేసేసుకోవాలి. ఇలా 2 డాట్స్ వేసేసేయండి. ఇలా మనం షోల్డర్కి ఆపోజిట్గా ఇలా షోల్డర్ని పట్టేసుకుంటే మిడిల్ పాయింట్లో మనకు వచ్చేసేదండి. ఇలాగా లేదు ఇలా షోల్డర్ మీకు రాలేదు అంటే ఈ టక్స్ ప్లేస్ చేంజ్ చేసుకొని చూసుకొని మరి మనం వేసుకోవాలి డాట్ అనేది. ఇలా అయిపోయింది. ఇప్పుడు మనము 1 ఇంచు డాట్స్కి వేసాం కాబట్టి మనకి చివర్లో కొంచెం వంగినట్టు అయిపోతుంది. దానికి కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఈ నడుం పట్టిని జాయిన్ చేసేసుకుందాము. కోరాస్ ఉన్న సైడ్ మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి, ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటాయి క్లాత్ని. ఇప్పుడు కట్ చేసుకునే ముందు అండి, మేము కుట్టుకునే ముందు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది మనకి కిందికి వాలిపోయినట్టు ఉంటుంది. డాట్స్ వేసినాం కాబట్టి క్లాత్ కొంచెం కిందికి ఉంటుంది. ఎంత అయితే ఉందో అంతవరకు ఇలా చిన్న మార్కింగ్ వేసేసుకొని ఇది మనం కటింగ్లోనే చేసుకోవాలి. ఇఫ్ కటింగ్లో మర్చిపోతే మాత్రం ఇక్కడ మనం డాట్స్ వేసుకున్నాక కూడా ఎంత ఎక్స్ట్రా ఉంటే అంత కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇప్పుడు మనం నడుం పట్టి చేసేద్దాము. ఇక్కడ ఒరిజినల్ సైడే పెట్టేసుకొని క్లాత్ డాట్ దగ్గర చిన్న ఫ్రిల్ ఇవ్వండి. ఇలా ఫ్రిల్ ఇచ్చేస్తే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగుంటుంది. అది ఫ్రిల్ ఇవ్వకపోతే మనకి బ్యాక్ సైడ్ కొంచెం టైట్గా అయిపోతుంది అండి, మనం డాట్స్ వేసాం కాబట్టి. ఈ క్లాత్ మనకు పట్టినట్టు అయిపోతుంది బ్యాక్ సైడ్. అదే ఒక ఫ్రిల్ వేసుకున్నామంటే మనకు అలా ఏమి ఉండదు, బాగుంటుంది మనకు అలా కంఫర్ట్గా. ఇలా మళ్ళీ సైడ్ కనేసి ఈ క్లాత్ మీద ఈ నడుం పట్టి మీద పడేలాగా చూసుకొని వేసుకోవాలి కుట్టు. ఇప్పుడు మనం మిషన్ మీద లాస్ట్ నెంబర్ అండి, 5 నెంబర్ నా మిషన్కి అయితే అది పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇది మనం విప్పేస్తామండి మళ్ళీ, అందుకని లూజ్ కుట్టు పెట్టుకోవాలి. మనం హ్యాండ్తో హెమ్మింగ్ చేసుకున్న తర్వాత కుట్టు ఇప్పేసుకోవచ్చు. కొంతమంది కుట్టు వేయరండి, కానీ వేసుకుంటేనే మనకు ఫినిషింగ్ కానీ ఆర్ ఎల్స్ హెమ్మింగ్ చేసేటప్పుడు ఆ పట్టి వంకర పోకుండా ఉంటుంది.
మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూద్దామండి. మనకి ఇక్కడ ఆల్రెడీ మనకి మార్కింగ్స్ అనేవి ఉన్నాయి కదా, ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని కుట్టేసుకోవాలండి. ఇలా మనకి స్ట్రైట్గా కనుక I mean షోల్డర్కి చెస్ట్ పార్ట్కి స్ట్రైట్గా కనుక రాకుంటే కుట్ట అనేది మన కటింగ్లో ఏదో ఒక మిస్టేక్ కంపల్సరీగా అయినట్టే అనేది గుర్తుపెట్టుకోండి అది. ఇప్పుడు ఇంకో దానికి నేను మార్కింగ్ చేసేస్తున్నాను. 2.5 అండి. 2.5 చెస్ట్ మార్కింగ్ సైడ్ 2.5, డాట్స్కి 2.5, మళ్ళీ చంక వైపు ఉన్న డాట్కి 3.5 పెట్టేసుకున్నాను. ఇలా ఇలా వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే అండి, ఒక పావించు మందం వేసుకోవాలి కుట్ట అనేది. రఫ్ చేసేసుకోండి మొత్తం, లేకుంటే మళ్ళీ ఉతికినప్పుడు మనం వేసుకున్నప్పుడు ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా రఫ్ చేసుకోండి. అండ్ ఇక్కడ కూడా ఇలానే 3.5కి మార్కింగ్ చేశాను నేను. అంతే అండి, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనం పైన ఇట్లా మన నెయిల్ తోటి ఇలా గీరామంటే ఇంకా కుట్టు లేవకుండా ఇలా ఉంటుందండి. చూసారా కప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు రెండు వేసేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ పార్ట్ ఏంటనంటే మనం కింద షేప్ పట్టీస్ అనేవి వేసుకోవాలి. ఇలా ఈ కటింగ్ కూడా నేను డీటెయిల్డ్గా చెప్పానండి, మన కటింగ్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు మనం రెండు వేస్ట్ క్లాత్లు తీసేసుకొని, I mean ఒక సైడ్ రెండు, ఒక సైడ్ రెండు అండి, మొత్తం 4 తీసేసుకొని ఫస్ట్ మనం ఇలా ఎదురెదురు పెట్టేసుకోవాలి క్లాత్స్ అనేవి. ఉక్కు పట్టి కాజా పట్టికి ఎటు సైడ్ అయితే వస్తాయో అవి ఎప్పుడైనా అంతే అండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం మనకి రెండు ఆపోజిట్లోనే ఉండాలి, 2 సైడ్స్ కంపల్సరీగా ఆపోజిట్లోనే ఉండాలి. ఇప్పుడు ఇలా కుట్టేసుకోవాలి, ఒక కింద ఒక పావించు మందం అండి, అంతే. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది, ఎలా అనిపించింది అని ఒక చిన్న కామెంట్ ఇవ్వండి నాకు. మీకు ఎలా అనిపించింది, అర్థమైందా లేదా అనేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకొని ఇలా ఇలా ఒక సైడ్కి అనేసేయాలి లైనింగ్ క్లాత్ అంతా, I mean లోపల పెట్టే క్లాత్ ఆ క్లాత్ మీద పడాలండి కుట్టు అనేది, మనకి మెయిన్ క్లాత్ మీద పడకూడదు. ఇలా ఎదురెదురు ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. నాకు గుర్తు రావట్లేదు, గుర్తుండట్లేదు నాకు అని అంటే ఈజీ అండి. మనం కుట్టేటప్పుడు పాదం వైపుకే రెండు స్టార్ట్ చేసుకోండి, అది ఇంకా ఈజీ. ఒక పట్టి సైడ్ అయినా లేకపోతే కాజా పట్టి సైడ్ అయినా సరే రెండు మనకి పాదం సైడ్ ఉండేలాగా కుట్టుకున్నామంటే రెండు ఆపోజిట్గా వచ్చేస్తాయి, చాలా ఈజీ అండి. ఇలా ఒకసారి గుర్తుపెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇక మళ్ళీ విప్పి కుట్టుకోవడాలు చాలా టైం వేస్ట్ అండి.
ఇలా ఇలా కుట్టుకొని మళ్ళీ లోపలికి అనేసి పైన ఒక స్టిచ్ వేసేసుకోవడమే అంతే. నేను పైనుంచి డైరెక్ట్ వేసేస్తున్నాను క్లాత్ అనేది విడిపోకుండా. ఇది ఇన్విజిబుల్ షేప్ పట్టి ఏం కాదండి, నార్మల్గానే కుట్టేస్తున్నాను నేను, నార్మల్ షేప్ పట్టియే. ఇలా మొత్తం క్లాత్ అనేది విడిపోకుండా ఇలా 4 సైడ్స్ ఇలా కుట్టేసుకున్నామంటే అయిపోతుంది. ఇది కూడా అంతే అండి, సెకండ్ది కూడా కుట్టేసుకొని ఇలా కట్ చేసేసుకోవడం. ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ మెయిన్ క్లాత్ పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోవాలి. నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను రెండు. ఫస్ట్ ఇలా పెట్టుకొని చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ ఇలా వేసేసి దేనిది అటు సైడ్ పెట్టేసుకోవాలి ఇలా, అంతే. ఒకటి స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా స్ట్రేట్గా పెట్టకూడదండి, ఒక చిన్న ఒక హాఫ్ ఇంచ్ ఇలా బయటికి ఉంటేనే మనకి కుట్టి ఓపెన్ చేసినప్పుడు స్ట్రేట్గా ఉంటుంది అది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అండి, మనకి ఇక్కడ ఖర్చు హాఫ్ ఇంచ్ ఉండాల్సిందే. ఇలాగా లాగకండి, మీ ఫ్రంట్ పార్ట్ని అసలు లాగద్దు. ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ మనకి క్రాస్ పీసే అండి, జస్ట్ నార్మల్గా పట్టుకొని కుట్టుకోండి. కొంచెం ఏమైనా గట్టి పట్టుకున్నా కూడా మళ్ళీ లాగినట్టు అయిపోతుంది క్రాస్ పీస్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది. దేన్ని అసలు లాగకండి, లాగకుండా కుట్టండి నీట్గా. మళ్ళీ లాగితే ఫ్రంట్ పార్ట్ షేప్ అవుట్ అయిపోతుంది. ఇలా ఇలా కుట్టేసుకోవాలి, చాలా ఈజీ అండి ఇది కూడా. నెక్స్ట్ ఉన్న పీస్ కట్ చేసుకోవాలి అంతే, సింపుల్గా అయిపోయింది. నెక్స్ట్ కూడా చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందని. అది కూడా చూసారా, రెండు పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు మనము హుక్ పట్టి కాజా పట్టి వేసేసుకుందాము. ఇది మనకి బ్యాక్ నెక్ కట్ చేస్తాం కదండి, బ్యాక్ నెక్లో కట్ చేసిన పీస్ ఇది. నేను ఎప్పుడైనా ఈ పీస్ని కాజా పట్టి హుక్స్ పట్టికి యూజ్ చేస్తాను. నేను హుక్కు పట్టి వెడల్పు 1.5 ఇంచ్ తీసుకున్నానండి, కాజా పట్టి 2.5. క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది అనుకుంటే నేను 3 ఇంచెస్ కూడా తీసుకుంటాను. ఇక్కడ క్లాత్ కొంచెం తక్కువ, I mean పొడవులో రావట్లేదు అనేసి 2.5 తీసుకున్నాను. 2.5 అనేది మినిమం అండి. ఇక 2.5 తీసుకోండి. కొంచెం క్లాత్ మనకి ఎక్కువ ఉంది పర్లేదు అనుకుంటే 3 కూడా తీసేసుకోవచ్చు. మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది మనం హుక్కు పెట్టుకున్నప్పుడు. గ్యాప్ వచ్చినా కూడా మనకి మనం కాజా పట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నామంటే మనకు స్కిన్ అనేది బయటకు కనిపించకుండా ఉంటుంది. ఇది ఒక సైడ్ మొత్తం ఫోల్డ్ చేసేసుకోండి ఫస్ట్ అయితే. ఇలా రెండు ఇలానే ఫోల్డ్ చేసుకోవాలి, కాజా పట్టి ఉన్న హుక్స్ పట్టి. చూడండి ఒకసారి ఇలా.
ఇప్పుడు మనం కుట్టుకుందామండి. కొన్ని కొన్ని ఏరియాస్లలో లెఫ్ట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. మనం ఉన్న ఏరియాలో ఎటు సైడ్ ఉంది అనేది మనకి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్లో ఉంటుందండి. సేమ్ అక్కడ ఎలా ఉందో అలానే చూసేసుకోండి. ఇక్కడైతే పర్ఫెక్టే ఉన్నది. I mean మన రైట్ సైడ్కి హుక్కు పట్టి ఉందండి, లెఫ్ట్ సైడ్కి కాజా పట్టి ఉంది, సేమ్ అలాగే. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కాజా పట్టి అనేది ఒరిజినల్ సైడ్ కాదండి, wrong side, cloth wrong side కాజా పట్టి కుట్టుకోవాలి. హుక్కు పట్టి అనేది రైట్ సైడ్ కుట్టుకోవాలండి. అండ్ ఇక్కడ డాట్స్ కూడా మనకి మిషన్ పాదం వైపు అనేసి ఇక్కడ హుక్కు పట్టీకి అయితే కంపల్సరీగా డాట్ దగ్గర ఒక ఫ్రిల్ ఇచ్చేసేయండి, చిన్న ఫ్రిల్ ఇవ్వండి. దానివల్ల మనకి బ్యాక్ సైడ్ తిప్పి కుట్టుకున్నప్పుడు టైట్గా ఉండకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఇలా మళ్ళీ ఇటు సైడ్ కనేసి అదే హుక్కు పట్టి మీద లేకపోతే కాజా పట్టి మీద పడేలాగా కుట్టుకుట్టండి. ఇలా కింద ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ కూడా ఇచ్చేసేయండి. ఇలా ఇలా ఇవ్వండి. నేను కొంచెం కట్ చేస్తున్నాను, కింద ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా లోపలికి అనేసి ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే మనకి కాజా పట్టి రెడీ అయిపోతుంది అంతే. రఫ్ ఇచ్చేసేయండి కింద, ఇలా నిదానంగా లాగకుండా నిదానంగా కుట్టండి. అండ్ ఇక్కడ థ్రెడ్ కూడా కట్ చేసేయకుండా సైడ్ నుంచి ఇంకో కుట్టేయండి, అంతే సింపుల్. ఒక పావించు తేడాతోటి ఇంకో కుట్టు ఇదండి. ఇది కూడా ఇలానే మన హుక్స్ పట్టి కూడా లోపలికి అనేసి కింద రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా కుట్టేయండి. ఇక్కడ మనం ఫ్రిల్లు పెట్టుకున్నామంటే మనకి ఏమంటారు నెక్ దగ్గర క్లాత్ అనేది బాగుంటుందండి, లేకపోతే పట్టేసినట్టు అయిపోతూ ఉంటుంది. ఎక్స్ట్రా థ్రెడ్స్ మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు హుక్కు పట్టి కాజా పట్టి సమానంగా ఉందా లేదా అని చెప్పేసి ఇలా చూసుకోండి. ఇలా చూసారా, కొంచెం ఒక్కటే పాయింట్ అంత ఎక్కువ వచ్చింది నాకు, నో ప్రాబ్లం అండి. అది కొంచెం అలా కట్ చేయండి, సో ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా నాకు ఇట్లా ఇంత చిన్నది కాకుండా కొంచెం ఎక్కువ తేడా వస్తే మాత్రం మనము కింద కాజా పట్టి ఆర్ హుక్స్ పట్టి ఇప్పేసి కింద సెట్ చేసుకోవాల్సిందే. అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లలో. ఇప్పుడు మనం షోల్డర్ జాయిన్ చేసేసుకుందాము. ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ సైడ్ ఆపోజిట్లో కింద పెట్టేసుకోవాలి. ఇలా రెండు ఒకే వైపు ఉండాలండి ఇలాగా. ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు మనం ఎంతైతే ఖర్చు వదిలిపెట్టుకున్నామో అండి, హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్కి అది ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే రెండు జాయింట్స్ చేసుకున్న తర్వాత మనం నెక్ సైడ్ ఒక 2 పాయింట్స్ స్లోప్ ఇచ్చేద్దాము. అంటే నెక్ సైడ్ అంటే షోల్డర్స్ జారకుండా ఉంటుంది. ఇలా ఇలా రెండు ఫస్ట్ జాయింట్ చేసుకోవాలండి. నెక్ సైడ్ మాత్రం ఈక్వల్గా పెట్టండి. మనకి చంక డౌన్ ఒక 2-3 పాయింట్లు ఎక్కువ వచ్చినా కూడా కట్ చేసుకోవచ్చు. బట్ నెక్ సైడ్ మాత్రం ఈక్వల్గా పెట్టి కుట్టేసుకోండి. ఇప్పుడు చూసారా, ఇది కుట్టుకున్నాం కదా, దీనికి ఇప్పుడు ఒక 2 పాయింట్లు కిందికి కుట్టాను అంతే. 2 పాయింట్లు అంతా నెక్ సైడ్కి స్లోప్ ఇచ్చాను. దీనివల్ల మనకి నెక్ అనేది డ్రాప్ అవ్వకుండా ఉంటుంది. అండ్ వీళ్ళు ఏమంటారు బ్యాక్ థ్రెడ్స్ కూడా యూజ్ చేయరు కాబట్టి అలాంటి వాళ్ళకి, థ్రెడ్స్ యూజ్ చేయని వాళ్ళకి ఇలా ఒక 2 పాయింట్స్ అంతా నెక్ సైడ్ స్లోప్ ఇచ్చామంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం మెడ పట్టి కుట్టేసుకుందాము. అంటే హెమ్మింగ్ పట్టి, మెడ పట్టి నెక్కి వేసుకుందామండి. ఎలా స్టిచ్ చేశారనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక 2 క్రాస్ పీస్ ఇలా ఇలా క్రాస్ ఉండేలాగా చూసేసుకొని ఇలా ఫస్ట్ మనం ఎల్ షేప్లో పెట్టేసుకోవాలి ఇలాగా. ఇది నేనైతే ఇలానే కుడతానండి మన క్రాస్ పీస్ అనేది. ఇది నాకు ఎందుకో ఈజీ మెథడ్ అనిపిస్తుంది నాకు. ఇలా క్రాస్గా నేను మార్కింగ్ చేసి చూపించాను కదా, అలా క్రాస్గా కుట్టేసుకోవాలి అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేద్దాము. చూడండి ఒకసారి, అంతే. సింపుల్ క్రాస్ పీస్ రెడీ అయిపోయిందండి మనకి చాలా ఈజీగా. నేను ఇలా మొత్తం కట్ చేసి స్టిచ్ చేసి పెట్టానండి. కాకపోతే ఇది 1.5 లేదా 1.25, 1.5 అండి పెట్టేసుకొని కట్ చేసుకోవటమే. అండ్ ఇది నా చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. నా చేతి వాళ్ళైతే మనకి నార్మల్గా లెఫ్ట్ సైడ్ అండి. అంటే ఇది మన కాజా పట్టి సైడ్ స్టార్ట్ చేశాను నేను. స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసుకోండి క్లాత్ అనేది, నేను చెప్తా ఎందుకు అనేసి. ఇలా వదిలేసుకొని అండ్ గుర్తుపెట్టుకొని మీ చేతి వాళ్ళండి. అండ్ ఈ హెమ్మింగ్ పట్టి అనేది మనకి ఒరిజినల్ సైడే కుట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ కుట్టేసుకొని లోపలికి తిప్పేసుకొని మనం హెమ్మింగ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది ఎప్పుడైనా మనకి మన ఏమంటారు బ్యాక్ సైడ్కే ఉండాలి. ఇక్కడ ఇలా మీరు లాగకండి, అస్సలు లాగద్దండి. లాగితే మాత్రం షేప్ అవుట్ అయిపోతుంది నెక్ అనేది. ఫ్రంట్ అయినా సరే బ్యాక్ అయినా సరే మనకి నెక్ షేప్ అవుట్ అయిపోతుందండి మనం లాగితే మాత్రం. దేన్ని లాగద్దండి, క్లాత్ని లాగద్దు, I mean hemming పట్టీని లాగద్దు, ఈ మన బ్లౌజ్ పీస్ని కూడా లాగకుండా. నెక్స్ట్ షోల్డర్ కూడా వస్తుంది కదండి ఇక్కడ, ఇది మనకి బ్యాక్ పార్ట్కి అనేసుకొని ఇలా కుట్టేసుకోవటమే. ఇలా రఫ్ చేసేయండి స్టార్టింగ్ అండ్ ఎండింగ్లో కూడా. రఫ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసుకోండి ఉంచేసి ఇలా ఇలా. ఇప్పుడు ఇట్లా టక్స్ ఇచ్చేసేయండి చిన్న చిన్నగా నెక్ చుట్టూరు, మా రౌండ్ నెక్ చుట్టూరు ఇలా ఇచ్చేసేయండి. అండ్ జాగ్రత్త అండి, కట్స్ ఇచ్చేసేటప్పుడు మనం ఇప్పుడు కుట్టిన కుట్టు దాని మీద అసలు కట్టు పడకూడదు, జాగ్రత్తగా కట్ చేసేసుకోండి నిమ్మలంగా చూసి ఇలా.
ఇలాగా కర్వ్స్ దగ్గర ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఫస్ట్ అటు పక్కకు ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ లోపలికి చేసుకోవడమే అంతే. ఆ హాఫ్ ఇంచ్ అందుకే ఉంచుతామండి మనం ఎక్స్ట్రా అనేది. ఇప్పుడు క్లాత్ లోపలికి అనేసి కుట్టేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం ఈ కుట్టు కుట్టుతున్నాం కదండి, ఈ స్టిచ్ అనేది మన హెమ్మింగ్ పట్టి మీదనే పడాలి, బ్లౌజ్ మీద పడకూడదు ఈ కుట్టు అనేది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాగా నిదానంగా షేప్ అవుట్ అవ్వకుండా నిదానంగా తిప్పేసుకొని కుట్టండి. ఇలా ఈ కుట్టు కూడా మనకి హెమ్మింగ్ పట్టి మీదనే పడాలి, బ్లౌజ్ మీద పడకూడదు. ఇలా అండి మొత్తం ఇలాగే నీట్గా కుట్టేసుకోవడమే అంతే. ఇటు కూడా అంతే అండి, క్లోజ్ చేసేసుకొని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదండి, ఇది కట్ చేసేటప్పుడు మాత్రం మనం కొంచెం ఈ క్లాత్ని ఎత్తి పట్టేసుకొని కట్ చేసుకోండి. ఇలా కొంచెం పైకి అనండి క్లాత్, మనం పైకి అంటా ఉంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది అండి. ఇలా లోపలికి మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా జాగ్రత్త అండి. ఒక్కొక్కసారి బిగినర్స్కి కింద క్లాత్ కూడా కట్ అయిపోతుంది బ్లౌజ్, అలా కాకుండా నిదానంగా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్ జాయింట్స్ పడ్డాయి కదా, జాయింట్స్ కుట్టుకోవాలి ఫస్ట్. ఒక 1 ఇంచ్ అంత అండి, ఎక్స్ట్రా ఏం లేదు, అంత ఏం లేదు. కాకపోతే క్లాత్ ఉంది ఇక్కడ నాకు, దాన్ని బట్టి నేను తీసుకున్నాను. ఇలా మెయిన్ సైడ్ పెట్టేసి కుట్టేసుకోవాలి. ఇలా అన్ని సైడ్స్ కుట్టేసుకోండి మీరైతే. ఇలా కుట్టేసుకున్న తర్వాత కింద మనం ఒక స్కేల్ మందం వదిలిపెట్టాం కదా, ఫస్ట్ అయితే చిన్నగా జస్ట్ ఒక పావించు కూడా కాదు, పావించు కంటే తక్కువే, కొంచెం జస్ట్ అలా ఫోల్డ్ చేసి కుట్టేయండి ఫస్ట్ అయితే. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లూజ్ కుట్టు పెట్టేసేయండి. లూజ్ కుట్టు పెట్టి ఇలా ఒక పైన ఒక స్టిచ్ వేసేయండి మనకి ఇది హెమ్మింగ్కి. ఇలా హెమ్మింగ్కి అంతే అండి. 2 హ్యాండ్స్ ఇలానే కుట్టేసుకోండి, ఈజీ అండి చాలా. తిప్పేసుకోవడం ఏమి ఉండదు కాబట్టి తొందరగా అయిపోతుంది క్లాత్ కుట్టుకోవడం అనేది. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జాయింట్స్ చేసుకుందాము. సైడ్ జాయింట్ సారీ మన హ్యాండ్ అనేది బ్లౌజ్కి జాయింట్ చేసుకుందాము. జాయింట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, మనం ఇక్కడ లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు తీసుకున్నది మనకు ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా పెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా, ఇది మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేరు వచ్చేసింది కాబట్టి ఈ హ్యాండ్ కాదు. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇది చూడండి మనకి లోతు తీసిన పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకే సైడ్లో ఉంది. ఇలాగా రెండు జాయింట్స్ ఒకే దగ్గర అండి, షోల్డర్ జాయింట్ కానీ డ్రై మన హ్యాండ్ జాయింట్, హ్యాండ్ దగ్గర మనకి మిడిల్ పార్ట్లో మనం ఒక టక్స్ ఇచ్చుకుంటాం కదా, షోల్డర్ పాయింట్ అది ఒకేలాగా వచ్చేలాగా పెట్టేసుకొని ఇలా ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఇటు సైడ్ మనకి దారం కట్ చేసుకోకుండా తిప్పేసుకొని కుట్టుకున్నామంటే మనకి డబల్ స్టిచ్ కూడా పడిపోతుంది అంతే. దేనిలో ఇక్కడ కూడా దేని లాక్కండి, ఎందుకంటే ఇక్కడ కర్వ్స్ ఉంటాయి కదండి. హ్యాండ్ కర్వ్ ఉన్నది మనకి parts back part front part curve తీసుకున్నాం కదా చంక డౌన్ అనేది అక్కడ మనకి ముడత రాకుండా ఉండాలి అంటే అసలు మనం దేన్ని మాత్రం లాగకూడదు. ఇలా ఇప్పుడు ఇది కూడా నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ చూద్దాము ఎలా వేసుకోవాలి ఏంటి అని. సైడ్ జాయింట్స్ కంటే ముందు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలాగా మిడిల్లో ఫోల్డ్ చేసుకోండి, అంటే హాఫ్ ఫోల్డ్ చేసుకోండి ఫస్ట్ దీన్ని చేసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ తీసేసేసుకొని సేమ్ ఇలాగే ఆది బ్లౌజ్ను కూడా ఇలాగే హాఫ్ ఫోల్డ్ చేసేసుకొని ఒక కొలత తీసుకుందాం. ఇక్కడ ఫస్ట్ కుట్టండి, జాయింట్ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక చిన్న మార్కింగ్ ఇచ్చేసేయండి అంతే. అండ్ ఇక్కడ తేడా ఫస్ట్ మనం ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదండి మనం కట్ చేసుకున్నప్పుడు చూపిస్తాను అది కూడా. ఇక్కడ చూడండి, సమానంగా పెట్టకండి, రెండు హుక్కు పట్టును కాజా పట్టి కొంచెం గ్యాప్ ఇచ్చేసి హుక్కు పట్టితోటి కొలవండి ఇలా అంతే. టూ సైడ్స్ మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపి ఒక దగ్గర పెట్టండి, సింపుల్, ఈక్వల్గా వచ్చేస్తాయి. ఇక్కడ మనకి ఎక్కువ వచ్చింది కదండి, ఎందుకు అని అంటే మనం ఒక 2 పాయింట్స్ ఎక్కువ ఎక్స్ట్రా పెట్టేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా, అది ఇక్కడ మనం ఒక కుట్టు లోపలికి వచ్చేసిందండి అంతే, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ ఒక చిన్న గుండు పిన్ని పెట్టేసేయండి, కింద హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ మనం హ్యాండ్ ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు కాబట్టి మనం నార్మల్గా 1.5 ఇంచ్ తీసుకున్నాం కదండి మనం ఎక్స్ట్రా అనేది, ఈ 1.5 ఇంచ్ ఇక్కడ పెట్టేసేయండి. ఇక్కడ సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి మీరు. ఇప్పుడు పైన హ్యాండ్ కుట్టు కింద మనకి నడుం కొలత దగ్గర ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, దాన్ని దీన్ని బాగా ఇలా లాగండి. ఫస్ట్ లాగితే మిడిల్ పాయింట్ వస్తుంది కదండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్ అండి. స్ట్రైట్గా ఇలా ఒక లైన్ వేసేయండి ఇలాగా ఇలా. అంటే ఇలా మనం ఇట్లా లాగి చూసామనుకోండి, మధ్యలో వచ్చే ప్లేస్ స్ట్రైట్గా ఉన్నట్టండి, అదే మనకి చంకడం అని కూడా. మనకి ఇంకా మీకు డౌట్ ఉంది అంటే ఇలా లాగినప్పుడు వచ్చింది నాకు డౌట్ ఉంది అని అనుకుంటే బ్యాక్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని చూసేసుకోండి ఇలాగా. ఫ్రంట్ పార్ట్ నుంచి చేసుకోవద్దండి ఎప్పుడైనా, సైడ్ జాయింట్స్ అనేది బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలి. చూసారా పర్ఫెక్ట్గా వచ్చింది మనకైతే. ఇది ఒక చిన్న టిప్ అనేది మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, బాగుంటుంది బ్లౌజ్ అనేది. ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో మనం కొంచెం రఫ్ ఇచ్చేసి ఈ చూసా ఇక్కడ చూడండి ఒకసారి, రెండు ఒకే సైడ్ I mean ఒకే లైన్లో ఉన్నాయి చూసారా ఇలాగా. అంటే సైడ్ జాయింట్స్ కూడా మన హ్యాండ్స్ కూడా ఎక్కువ తక్కువ ఏం రాలేదండి, చాలా పర్ఫెక్ట్గా కుట్టుకున్నాం అన్నట్టు మనం. ఇలా వస్తే ఇలా కింది వరకు చక్కగా పట్టేసుకొని కుట్టండి, కింద కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు గుండు పిండి తీసేసి మళ్ళీ పక్కనే ఇంకొక 2 స్టిచ్ వేసేసేయండి, ఒక పావు ఇంచు తేడాతోటి 2 స్టిచ్చెస్ వేసేయండి.
అంతే. మనకి చంక దగ్గర కింద మనకి ప్లస్ మార్క్ వచ్చింది అంటే బాగున్నట్టు అండి బ్లౌజ్, గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా. ఇలా ప్లస్ మార్క్ రావాలండి మనం కుట్టినప్పుడు. అండ్ ఇలా ఇంకా 2 స్టిచ్ వేసేసుకొని లాస్ట్కి ఒకటి వేసేసుకోండి. ఇలా అంటే మనకి క్లాత్ విడిపోకుండా ఇట్లా ఒక కుట్టు వేసేయండి, చివరికి సమానంగా కుట్టు వేసేయండి. అంతే అండి. ఇంకొక సైడ్ కూడా ఇలాగే కుట్టేసుకోవచ్చు మనము. అది కూడా నేను చూపిస్తాను మీకు, ప్లస్ గుర్తొచ్చిందా రాలేదని మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంకా చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి ప్లస్ గుర్తు అనేది. ఇలా ఇలా ప్లస్ గుర్తు వచ్చింది అంటే బ్లౌజ్ సెట్ అయిపోయినట్టే అండి మ్యాక్సిమం మనకి. ఇంకో సైడ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. 2 సైడ్స్ మనకి చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, యూజ్ అవుతుంది మీకు కూడా. అంటే చిన్న లైక్ ఇవ్వండి నాకు, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. మీకు ఈ బ్లౌజ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఆర్ ఎల్స్ నెక్స్ట్ వీడియోలో అయినా కూడా ఆ డౌట్స్ నేను మీకు క్లారిఫై చేస్తానండి. ఇలా చూసారా మనకి హుక్కు పట్టి కథ పట్టి మధ్యలో కూడా గ్యాప్ రాలేదండి మనకి. ఇలా ఇలా thanks అండి, thanks for watching. Subscribe చేసుకోండి.